Polit bureau Telugu Desam party member Shri Srinivasulu Reddy గారికి, మిగతా అందరికీ నా నమస్కారాలు. ఏం రా నాయనా, ఈ రాష్ట్రం ఎంత అధ్వాన్న స్థితిలోకి పోయిందో మీకందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రజలను మాయ చేసి వంచించి ఒక్క ఛాన్స్ ఇమ్మన్నాడు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడిగి నూట యాభై ఒక్క సీట్లు తీసుకొని ఆయన ముఖ్యమంత్రి అయినాల నుంచి కూడా ఈ రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు అభివృద్ధి లేని రాష్ట్రంగా వెనక్కి తీసుకుని పోయినాడు. ఆయన అసమర్థ నాయకత్వం వల్ల ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్టర్లకు బిల్లుల్లే, మా ఈ మిగతా ఏ ఏ విషయాల్లో కూడా అన్నిట్లో కూడా వెనకబడి ఇచ్చేదే లేదు. ఆయన ముఖ్యమంత్రి అయినాల నుంచి మైన్స్, వైన్స్, మినరల్స్ దోపిడీ, దోచుకో దాచుకో ఇదే నినాదంతో ఆయన పరిపాలన పక్కన పెట్టేసినాడు. ఈ మద్యం విషయంగా కలెక్షన్ రోజు ఈ బ్రాండ్లన్నీ మర్చిపోయినారు. జే బ్రాండ్ అని ఒక దాన్ని ప్రజలకు, అంటే జే బ్రాండ్ అనేది తాగితే మీరు మీలో ఎవరన్నా తాగుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ తాగకుండా ఉంటే సేఫ్గా ఉంటారు. తాగితే మాత్రం ముప్పై రోజుల్లో హరి అనాల్సిందే. ఇంత అధ్వాన స్థితిలో ఈ రాష్ట్రము ఇంత నాశనం అయిపోయింది అనే బాధ కలిగింది. నేను నా యాభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఎందరో ముఖ్యమంత్రులను స్వయంగా వాళ్ళను దగ్గరగా పరిశీలన చేసిన చెన్నారెడ్డి గారు కానీ, విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు నాయుడు గాని, రాజశేఖర రెడ్డి గారు కూడా, ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు కూడా పరిపాలన ఎంత చక్కగా చేసినాడంటే అంత చక్కగా చేసినాడు. ఆయన బిడ్డ ఆయన బిడ్డ జగన్మోహన్ రెడ్డి, ఈయన రాజశేఖర రెడ్డికి క్వాలిటీస్లో ఒక్కటి కూడా లేదు. ఎంత బాధ కలుగుతుందంటే ఈయన రాజశేఖర రెడ్డికి ఎట్లా పుట్టినారా, ఈయన ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పారేసినాడు అనే రకంగా కలుగుతాయి. ఇవి అన్నీ ఒక కడప జిల్లాలో ఒక సీనియర్ నాయకునిగా, రాజకీయ అవగాహన కలిగిన వ్యక్తిగా, ఈ కడప జిల్లాలో పదికి పది సీట్లు గెలిచిన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి ధీటుగా ఈ ఈ జిల్లాలో తెలుగుదేశానికి పూర్వ వైభవం దా తేవాలనే అభిలాషతో, అంటే నా వ్యక్తిగతమైన స్వార్థంతో కాదు, ఈ ఈ కడప జిల్లాలో రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలు గెలిచాలా అనే ఉద్దేశంతో నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ప్రొద్దుటూరులో మా తమ్ముని కుమారుడు ప్రవీణ్ కుమార్ రెడ్డికి సీటు ఇచ్చినారు. ఇది విన్ అయ్యే సీటు. ఖచ్చితంగా ప్రవీణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం నా శాయశక్తుల అన్ని రకాల ప్రయత్నం చేస్తా. తరువాత కడప మేడం మాధవి మాధవి గారు, అంటే కడప కడప పట్టణంలో మీరు ఈ ఐదేళ్లలో ఎంత అభివృద్ధి జరిగింది, ఏం జరిగింది అనేది మీరు బాగా బాగా గమనించింటారు. ఈ అభివృద్ధి నిల్, ఆదాయం అంతా పక్కదారి జోబులు లేకపోతుంది. కాబట్టి మో మాధవీరెడ్డి గారిని గెలిపించేదానికి కూడా నేను సాయశక్తులా కృషి చేస్తా. ఎందుకంటే కడప నియో మా కమలాపురం నియోజకవర్గానికి కడ కడప నియోజకవర్గం మామూలుగా ఆనుకునే ఉంది కాబట్టి, ఇంకా కమలాపురం విషయంలో చంద్రబాబు నాయుడు గారి అధినేశ అధినేత ఆయన ఏ ఆదేశాలు ఇస్తే దాన్ని సక్రమంగా అమలు జరుపుతాము. అట్లే జమ్మలమడుగు నియోజకవర్గంలో కూడా ఎర్రగుంట్ల నా నాకు పూర్తి టచింగ్, నా మా నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఎర్రగుంట్ల మాలో కలిసి ఉన్నది. అక్కడ కూడా నేను ప్రయత్నం చేస్తా. ఇంకా ఎక్కువ ఎక్కడ ఈ పార్టీకి నా అవసరం ఉండినా నేను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం శాయశక్తుల అన్ని శక్తులు ఉపయోగించి పనిచేస్తా.